ప్రారంభిద్దాం. పుణ్యమూర్తుల దివ్యగాథల్లో ఇవాళ వసుదేవుని గురించి ఏం చెప్పారో విందాం. యయాతి కుమారుడైన యదువునకు పదవ తరం వాడైనటువంటి కృతవీర్యుని కుమారుడు కార్తవీర్యార్జునుడు. యయాతి కుమారుడు యదువు, ఆ యదువుకి పదితో తరం వాడు కృతవీర్యుడు, ఆ కృతవీర్యుని కుమారుడు కార్తవీర్యార్జునుడు. అంటే కార్తవీర్యార్జునుడు కూడా యదువంశం వాడేనన్నమాట. ఈ కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుని వద్ద శిష్యరికం చేశాడు, యోగ విద్యని అభ్యసించాడు అన్నమాట. ఈ యదువంశంలో నలభై నాలుగవ తరం వాడు ఉన్నాడు. ఆయన పేరు అహుకుడు. అహుకుడు నలభై నాలుగవ తరం వాడు. ఈ అహుకుడికి దేవకుడు, ఉగ్రసేనుడు అనే ఇద్దరు కుమారులు ఉన్నాడు. ఉగ్రసేనుడి గురించి మనకు తెలుసు, ఎందుకంటే కృష్ణుడి తాతగారు అని, కంసుని నాన్నగారు అని మనకు తెలుసు. అంటే వీళ్ళిద్దరూ సోదరులు అనమాట, ఉగ్రసేనుడును దేవకుడు. అంటే అహుకుని కుమారులు ఇద్దరు వీళ్ళు. ఈ దేవకునకు దేవకి మొదలైన ఏడుగురు పుత్రులు పుట్టారు. దేవకుడికి దేవకి అనే పుత్రికలు ఏడు మంది పుత్రికలు పుట్టారు. వీరందరినీ కూడా వసుదేవుడే వివాహం ఆడాడు. దేవకుడి కుమార్తెలందరినీ కూడా దేవకితో సహా, అంటే దేవకి పెద్దది, మిగతా ఆరుగురు చిన్నవాళ్ళు, ఏడుగురు కుమార్తెల్ని వసుదేవుడు వివాహం ఆడేశాడు. ఉగ్రసేనుడనే ఆయన అంటే దేవకుడి సోదరుడు. ఈ దేవకుడు పిల్లలే చెప్పుకున్నాం కదా, ఏడుగురు పుత్రికల్ని ఆయన వసుదేవుడు వివాహం ఆడాడని చెప్పుకున్నాం కదా. ఉగ్రసేనుడు సోదరుడు అంటే ఉగ్రసేనుడు ఏమవుతాడు? మామగారు అవుతాడు. అప్పుడు వసుదేవుడికి పెద్ద మామగారు, చిన్న మామగారు అవుతాడు. ఉగ్రసేనుడు అనేవాడు మధురా నగరాన్ని పాలించాడు. ఇతనికి కంసుడు మొదలగు తొమ్మిది మంది కుమారులు ఉన్నారు. అయితే కంసుడు తప్పితే మిగతా వాళ్ళ పేర్లు మనకు తెలియవు, బహుశా ఇందులో మనం వింటాం ఇప్పుడు. ఈ కంసుడు అందరికన్నా ప్రముఖుడు, దుర్మార్గుడు. తండ్రిని బంధించాడు, జైల్లో పెట్టాడు. అలాంటి ఘనతని సంపాదించి, తండ్రిని బంధించి జైలులో పెట్టి పాలించిన ఘనత కంసునికి ఉంది. ఇప్పుడైతే ఔరంగజేబు కూడా అలాంటిదే ఉంది. షాజహాన్ని బంధించేశాడు, దారాషికో వాళ్ళని చంపేశాడు, సోదరులను చంపేశాడు, తండ్రిని జైల్లో పెట్టాడు. అతని సోదరులు కూడా, అంటే కంసుడి సోదరులు అంతటి సమర్థులు కాదనమాట. అందుకని వాళ్ళని గురించి మనకు పెద్దగా ఎక్కడ చరిత్రలో రాదు, వస్తే కేవలం వాళ్ళ పేర్లు వస్తాయి అంతవరకు. ఇదే విధంగా యదువంశీయాలలో నలభైవ తరం వాడు ఊరసేనుడు.
ఈయన ఈ ఊరసేనుడు నలభై తరం వాడైతే ఈమె భార్య పేరు మారిష. ఈ నాలుగో నలభైవ తరం వాడైనటువంటి ఊరసేనుడికి పుట్టాడు వసుదేవుడు. అంటే వాళ్ళు నలభై నాలుగో తరం వాళ్ళు, అక్కడ అహుకుడు. ఆ నలభై నాలుగో తరం వాడైన అహుకుడికేమో వసు దేవకుడు ఉగ్రసేనుడు పుట్టాడు పుట్టారు. ఆ ఉగ్రసేనుడికేమో కంసుడు పుట్టాడు. దేవకుడు ఏమో ఏడు మంది పుత్రికలు, దేవకితో సహా ఏడు మంది పుత్రికలు పుడితే వాళ్ళను వసుదేవుడు చేసుకున్నాడు. ఈ వసుదేవుడేమో ఈ యదువంశంలోన నలభైవ తరం వాడు. ఆ నలభైవ తరం వాడైన ఊరసేనుడి మారిష దంపతులకి పుట్టాడనమాట. ఈ వసుదేవుడు మొదలగు పది మంది పుత్రులు పుట్టారు ఈ ఊరసేనుడికి మారిషకి. మరియు పృథ అంటే కుంతి అనమాట. పృథ అనేమి కూడా పృథతో పాటుగా ఒక ఐదుగురు పుత్రికలు కూడా కలిగారు. అంటే సంతానం మొత్తం ఎంతమంది? పది మంది పుత్రులు, ఐదు మంది పుత్రికలు, పదిహేను మంది. కొంచెం ఒక వందేళ్ల కిందకి వెళితే మన మన జీవితంలో వందేళ్ల కిందట మన పెద్దలు, మన తాతలు లేకపోతే ముత్తాతలు లేకపోతే మన తండ్రులు కూడా, లేకపోతే మన పెద్ద తండ్రులు కూడా ఇలాగే పది మంది పదిహేను మంది సంతానాన్ని కలిగిన వాళ్ళు ఉన్నారు. వసుదేవుని రెండవ భార్య పేరు రోహిణి. వసుదేవ దేవకి రెండవ భార్య పేరు రోహిణి. ఈ రోహిణికి బలరాముడే కాక ఇంకా ఇద్దరు కుమారులు కలరు. వారెవరంటే గదుడు, సారణుడు. రెండవ భార్య ద్వారా ముగ్గురు కుమారులు కలిగారన్నమాట. ఎవరికి? వసుదేవుడికి. మరి వసుదేవుడు దేవకుని ఏడుగురు పుత్రుల్ని చేసుకున్నాడు కదా, ఏడు పుత్రికల్ని. అది దేవకి కృష్ణుడు పుట్టాడు, ఇంకా ఎనిమిది మంది పుట్టారు కదా. తర్వాత ఈ దేవకి అష్టమ గర్భాన కృష్ణుడు జన్మించాడు. ఆ తర్వాత సుభద్ర జన్మించింది. వసుదేవుని చెల్లెండ్రలో పృథను అంటే ఈ కుంతిని, అంటే కుంతిభోజుడు పెంచుకున్నాడు. కుంతిభోజుడును ఈ ఈయన కూడా స్నేహితులు అన్నమాట. అందుకని ఆ కుంతిని ఆయన పెంచుకున్నాడు, ఇచ్చేసాడు కుంతికి. ఆయన పేరు ఆ పాండురాజు. ఈ కుంతిని పాండురాజు వివాహం ఆడాడు. వసుదేవుని రెండో సోదరి పేరు శృతదేవి. వసుదేవుడికి మరి ఐదుగురు ఐదుగురు సోదరులు సోదరులు ఉన్నారు కదా, వాళ్ళలో రెండవ పే ఆమె పేరు శృతదేవి. ఈమె కరుష దేశాధిపతి అయిన వృద్ధ శర్మను వివాహం చేసుకుంది. వీరికే దంతవక్తుడు జన్మించాడు.
ఈ దంతభక్తుడు కూడా జయ విజయులలో ఒకడనమాట. అంటే మూడవ జన్మలో దంతభక్తుడుగా జన్మించాడు. మూడు జన్మల వైరంతో విష్ణుమూర్తిని చేరతామని జయ విజయులు కోరారు కాబట్టి ఆ రకంగా మూడవ జన్మలో ఈ కరుష దేశాధిపతి అయినటువంటి వృద్ధ శర్మకు కి శ్రుతదేవికి పుట్టాడనమాట ఈ దంతవక్త్రుడు. ఆ తర్వాత వసుదేవుని మూడవ చెల్లెలు శృతకీర్తి. ఈమె కేకేయ వంశీయుడైన దృష్టకేతువుని వివాహం చేసుకుంది. వారికి ప్రతర్ధనుడు అలాంటి వారు ప్రతర్ధనుడు మొదలైన వారు జన్మించారు. ఇక నాలుగవ చెల్లెలు శృతశ్రవసు. ఈమె ఈ శృతశ్రవసే చేది దేశ రాజైన ధనుఘోషుని వివాహమాడింది. వాళ్ళకే శిశుపాలుడు జన్మించాడు. అంటే శిశుపాల దంతవక్త్రులు ఇద్దరూ కూడా ఈ జన్మలో మూడవ జన్మలో జయ విజయులు అప్పచెల్లెళ్ళ బిడ్డలుగా పుట్టారనమాట. ఐదవ చెల్లు రాజాధిదేవి, వసుదేవుడి ఐదవ చెల్లెలు. ఈమె జయసేనుని వివాహమాడింది. వీరికి విందాను విందులు జన్మించారు. వీరందరూ చంద్రవంశపు వారే అయినప్పటికీ యయాతి పుత్రుడైన యదువు పేరు మీదుగా వీళ్ళంతా కూడా యదువంశీయులుగా ప్రసిద్ధి చెందారన్నమాట. ఈ యదువంశంలో మహాభోజుడనే వాడు మిక్కిలి పేరు ప్రఖ్యాతులు పొందాడు. అతనికి భోజుడని పేరు కూడా ఉంది. అందుకని ఆ వంశంలో వాళ్ళందరినీ ప్రఖ్యాతుడు కదా, అందుకని భోజ వంశం అని కూడా పిలుస్తారు, భోజులని పిలుస్తారు అన్నమాట వాళ్ళు. ఈ వీరిలో అనమిత్రుడునకు అంటే ఈ భోజవంశంలో అనమిత్రుడైన ఆయన ఉన్నాడు. ఆ అనమిత్రుడికి నిమ్ముడు అని ఒక ఆయన పుట్టాడు. ఈ నిమ్మునికే సత్రాజిత్తు ప్రసేనుడు అని ఇద్దరు కుమారులు కలిగారు. సత్రాజిత్తు ప్రసేనుడు ఇద్దరు కూడా సోదరులు. సత్రాజిత్తుకి ఆ సూర్యుడు ఇచ్చినటువంటి ఒక మణి ఉంది. ఆ మణి కొన్ని బారుల బంగారాన్ని ప్రతిరోజు అది ఇస్తుంది. ఆ దానిని కృష్ణుడు దొంగిలించాడు అని మనం వినాయక వ్రతకల్పన చదువుకుంటాం కదా, అలా ఆ సత్రాజిత్ అన్నమాట. ఆయన తమ్ముడే ప్రసేనుడు. ఈ ప్రసేనుడే వేటగాని అడవికి వెళితే అక్కడ సింహం చంపేసింది. ఆ ప్రసేనుడు మణిదాడు మణి వేసుకు ఆ హారాన్ని మణి వేసుకుని వెళ్ళాడు. ఆ మణి శ్రీకృష్ణుడి మీద ఆపాదింపబడింది ఆ దొంగతనం అని మనం అందులో చదువుకుంటాం. ఇలా నిమ్ముడికి ఈ సత్రాజిత్తు ప్రసేనుడు పుట్టారు. ఈ మిత్రునికి మిత్రును అనమిత్రునకు అనమిత్రునికే నిమ్ముడు పుట్టాడు కదా, మళ్ళీ అనమిత్రుడుకు సిని అనే కుమారుడు కూడా ఉన్నాడు ఇంకోడు.
అనమిత్రుడు నిమ్ముడు ఉన్నాడు, శని అని ఇంకో కుమారుడు ఉన్నాడు. అంటే నిమ్ముడు శని ఇద్దరు కూడా అన్నదమ్ములు అన్నమాట. అయితే నిమ్ముని కుమారులే సత్రాజిత్తు, ప్రసేనుడు. శని కుమారుడు శనికి ఇంకో సత్యకుడు అనే కుమారుడు పుట్టాడు. అందుకనే సాత్యకి అని పేరు పెట్టారు అతనికి. ఇలా యదువంశ యాదవ వంశంలో దేవకునకు దేవలుడు, అనుపదేవుడు, సుదేవుడు, దేవర్ధనుడు అను నలుగురు కుమారులు జన్మించారు దేవకునికి. ఇందాక దేవకుడికి మనం చెప్పుకున్నాం కదా, అహూకుని కుమారుడు దేవకుడు ఉగ్రసేనుడని. ఆ దేవకుడికే మళ్ళీ దేవకి మొదలైన ఏడుగురు పుత్రులు జన్మించారు అని కూడా చెప్పుకున్నాం కదా. ఆ దేవకుడు ఏడుగురు కుమార్తెలు పుట్టారు. వాళ్ళని తర్వాత ఈ దేవలుడు, దేవకుడు ఒక దేవలుడు, అనుపదేవుడు, సుదేవుడు, దేవవర్ధనుడు అను నలుగురు కుమారులు పుట్టారు దేవకునికి. వీరు కాక ధృతశ్చేవ, ధృతదేవ, శాంతిదేవ, ఉపదేవ, శ్రీదేవి, దేవరక్షిత, సహదేవ, దేవకి అనే ఏడుగురు పుత్రికలు పుట్టారు. ఇక ఉగ్రసేనుడికి కంసుడు, న్యగ్రోధుడు, సునామకుడు, కహ్యుడు, శంకుడు, సుభువు, రాష్ట్రపాలుడు, నిసృష్టుడు, యష్టమంతుడు అనే తొమ్మిది మంది పుత్రులు పుట్టారు ఉగ్రసేనుడికి. ఇక మరి కంస, కంసవ్రతి, సురాభువు, రాష్ట్రపాలిక అనే నలుగురు కుమార్తెలు కూడా జన్మించారు. అంటే తొమ్మిది మంది పుత్రులు ఉగ్రసేనుడికి, నలుగురు కుమార్తెలు కూడా. వీరందరూ కూడా వసుదేవుని తమ్ముళ్ళకు భార్యలయ్యారు. అంటే ఆనాడు ఒకే తల్లి సంతానాన్ని ఇంకో తల్లి సంతానమైనటువంటి మగవారు చేసుకునే ఆచారం ఆ రోజుల్లో ఉన్నది అని చెప్తున్నారు. సొంత అక్క చెల్లెండ్రులను సొంత అన్నదమ్ములు చేసి చేసుకునే ఆచారం అన్నమాట. సూరసేనుడు తన కుమార్తెలలో పృథను తన స్నేహితుడైన కుంతి భోజునికి ఇచ్చాడు. అది అందుకనే ఆమెకు కుంతి అని పేరు వచ్చింది. కుంతిభోజుడు పెంచుకున్నాడు కాబట్టి, అతని కోరిక మేరకు పెంచుకోవటానికి ఇచ్చాడు కాబట్టి ఆమెకు కుంతి అని వచ్చింది. ఆమె కుంతిభోజన యందు పెరిగింది. ఈ కుంతిభోజుడి దగ్గర పెరుగుతూ ఉండగా ఈమెకు దుర్వాసమునికి సేవలు చేయమని చెప్పారన్నమాట. ఇక వసుదేవుని భార్యలు మరి అందరినీ చేసుకున్నాడు కదా, వాళ్ళందరి పేర్లు ఏంటంటే ఒకే తల్లి సంతానం, వాళ్ళందరినీ తానే పెళ్ళాడాడని ఇందాక చెప్పుకున్నాం కదా. వసుదేవుడు ఏడుగురు పుత్రికలు జన్మిస్తే దేవకితో పాటు దేవకుడికి వాళ్ళందరినీ చేసుకున్నాడని చెప్పాం కదా. వాళ్ళ పేర్లు ఇచ్చాడు ఇక్కడ. వాళ్ళ పేర్లు దేవకి ఒకటి, రోహిణి రెండు, పౌరవి మూడు, మదిర నాలుగు, కౌశల్య ఐదు, రోచన ఆరు, ఇళ ఏడు, ధృతదేవ ఎనిమిది, కాంతి తొమ్మిది, ఉపదేవ పది, శ్రీదేవ పదకొండు, దేవరక్షిత పన్నెండు మొదలగు వారు ఉన్నారు. ఇంతమంది భార్యలు ఉన్నారు. ఆ ఏడుగురే కాక ఇంకా మిగతా వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఈ కుంతిభోజిని ఇంటిలో కుంతి ఉన్నప్పుడు ఒకసారి దుర్వాసుడు వస్తే ఆ దుర్వాసుడికి సేవ చేయటానికి పెళ్లి కాని ఈ కన్యని కుంతిభోజుడు సేవకు అప్పచెబితే ఆమె చక్కగా సేవలు చేస్తూ ఉంటే దుర్వాసుడు సంతోషించాడు. నీకు ఒక వరం ఇస్తున్నానమ్మా అన్నాడు. సరేనంది ఆమె. ఏమీ లేదు, నీకు ఏ దేవుణ్ణి తలుచుకుంటావో నేను చెప్పిన మంత్రం ద్వారా ఆయన వచ్చి నీకు పుత్ర సంతానాన్ని ప్రసాదిస్తాడు అని చెప్పి వెళ్ళిపోయాడు సంతోషించి. ఈమె ఆ తరువాత ఒకసారి గంగానదీ తీరానికి వెళ్ళి ఆయన చెప్పింది ఎంతవరకు నిజమో చూద్దామని చెప్పి ఆమె ఆ మంత్రాన్ని సూర్యుడిని తలుచుకుని పఠించింది. వెంటనే సూర్యుడు ప్రత్యక్షమయ్యాడు. అయ్యయ్యో అని గాబరా పడింది. అయ్యో పెళ్లి కాలేదు కదా నాకెందుకు అని గాబరా పడినా, నీ కన్యాత్వం చెడకుండా నీకు పుత్రుణ్ణి ప్రసాదించటం నా ధర్మము, అందుచేత ఈ మంత్రానికి అదే ధర్మం కాబట్టి నీకు ప్రసాదిస్తున్నాను ఆయన ప్రసాదించాడు. ఆయన ఆ రకంగా ఆయన ఆమె కన్యాత్వం చెడకుండా ఆమెకు కర్ణుడు జన్మించాడు. ఆ కర్ణుడు ఎవరు అంటే సహస్ర కవచుడు అనే రాక్షసుడు. పూర్వజన్మలో సహస్ర కవచాలు ఉన్న రాక్షసుడిని నరనారాయణులు ఇద్దరు మీద దండెత్తడానికి వస్తే, మాలో ఒకరితో నువ్వు యుద్ధం చేస్తూ ఉండు, ఎప్పుడు మేము ఇంకోటి తపస్సు చేసుకుంటాం అని నియమం పెడితే ఆ నియమానికి కట్టుబడి సహస్ర కవచుడు యుద్ధం చేస్తూ ఉంటే కొన్ని సంవత్సరాల పాటు ఒక వంద సంవత్సరాలు యుద్ధం చేస్తే, అలా సహస్ర వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేస్తే ఒక కవచాన్ని పడగొట్టగలిగారు. అలా తొమ్మిది వందల తొంభై తొమ్మిది కవచాలని అలా ఛేదించారు. నారాయణుడు ఒకసారి, అలాగే నారాయణుడు తపస్సుకు వెళ్ళినప్పుడు నరుడు ఇలా. ఆ తర్వాత ఇక అప్పుడు సూర్యుడి దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకుంటే ఇక నాకు చావు ఉందని అప్పుడు సూర్యుడు రక్షించాడు. కొన్నాళ్ళు మాత్రమే రక్షిస్తానని. అలా రక్షించినటువంటి ఆ సహస్ర కవచుడిని ఇప్పుడు ఆ సూర్యుడు ఈ కుంతికి ప్రసాదించాడు అనమాట. అందుకనే కవచ కుండలాలతో, సహజ కవచ కుండలాలతో జన్మించాడు కుంతికి, ఆమె కన్యాత్వం చెడకుండా. ఆ తర్వాత పాండురాజుకి కుంతినిచ్చి పెండ్లి చేశారు. ఆ తర్వాత ఆయన ఆమెకు ఆయనకు శాపం వలన భార్యని కలిస్తే చనిపోతామనే శాపం వలన ఆయన ఈ విషయం తెలిసి నీవు ప్రార్థించి దేవతలను ప్రార్థించి కుమారుల్ని కనమంటే ఆమె యమధర్మరాజుని, వాయుదేవుణ్ణి, అలాగే ఇంద్రుణ్ణి ప్రార్థించి ధర్మరాజు, భీముడు, అర్జునుని ముగ్గురిని కన్నది. అలా ఆ వరప్రసాదంగా వాళ్ళు పుట్టారు. ఆ తర్వాత తన సవతి అయినటువంటి మాద్రికి తాను ఆ మంత్రం చెప్పింది. ఆ మంత్ర మహిమ వలన ఆమెకు కూడా నకుల సహదేవులు ఆ అశ్విని దేవతల వరం వలన పుట్టారు. ఇది ఇవాళ వసుదేవుని గురించి చెప్పిన విషయం. అంటే వీళ్ళ తరాలు, వీళ్ళ పుత్రిక పుత్రులు, వీళ్ళ సంతానం, వీళ్ళందరిని గురించి ఇది ఒకసారి చదివితే అర్థమవుతుంది కానీ ఆ వరుసలు అనేవి అంత తేలిగ్గా గుర్తుండవు. పదే పదే చదివితే కానీ ఈ వరుసలు గుర్తుంచుకోలేరు. కాబట్టి పూర్వం అంటే వసుదేవుని యొక్క వంశము గొప్పతనం, అలాగే ఆయన పెండ్లాడిన వంశం వారి గొప్పతనము, అవన్నీ వాళ్ళ సంతానం, ఇదంతా కూడా ఇందులో వివరంగా ఇచ్చాడనమాట. స్వస్తి.